హలో అండి, welcome to our channel ismart Radhika. ఈరోజు బీరకాయ పచ్చడిని చేసి చూపించబోతున్నా అండి. దీనికోసం ఫ్రెష్ బీరకాయని తీసుకుని పొట్టు తీసుకున్నా అండి. అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు సామాగ్రి అండి, వాటితో పాటు పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, ఇంగువ, చింతపండు, కరివేపాకు వేసుకుని ఒక రెండు టమాటాలు కూడా వేసుకుని ఇక కట్ చేసుకున్న బీరకాయ వేసుకున్నా అండి. పొట్టు సహితంగా ఉంచేసాను, జస్ట్ ఈనెలు మాత్రమే తీసాయండి, పొట్టు మొత్తం తీయలేదు. గట్టిగా ఉండే ఈనెలు ఉంటాయి కదా, అవి మాత్రమే తీసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇక పిరికెడంతా కొత్తిమీర వేసుకుని ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గించేసుకోవడమే అండి. ఈ చలికాలం ఏంటంటే మనకి ఈ పచ్చళ్ళు లాంటివైతే కాస్త అన్నం తినగలుగుతాము, నోటికి హితవుగా ఉంటుంది కదా. నాకైతే అలాగే అనిపిస్తుందండి. నేను కాస్త ఎక్కువగానే చేస్తూ ఉంటాను, హెల్త్కి కూడా మంచిది. చూడండి, ఇలా మంచిగా మగ్గిన తర్వాత నూనె పైకి తేలింది అంటే ఇంకంతా మంచిగా మగ్గినట్టే అండి. దీన్ని ఇంక ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చేద్దాము. అదిగోండి, నూనె చూసారా ఎంత బాగా పైకి తేలిందో. ఇందులో కొందరు పల్లీలు కూడా వేసుకుంటారు, వెల్లుల్లి కూడా వేస్తారు. అయితే నేను అవి రెండు వేయలేదు, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చండి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకుని మంచిగా మిక్సీ పట్టేసుకోవడమే. ఇక ఇప్పుడు పోపు పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, ఎవరైనా పెట్టుకుంటా అంటే పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. ఆల్రెడీ కాస్త నూనె బాగానే ఉంది, మళ్ళీ నూనె వేయడం ఎందుకు అని చెప్పి నేనైతే పోపు పెట్టట్లేదండి. ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఇది నాలుగైదు రోజులు ఉంటుందండి, చలికాలమే కదా, నాలుగైదు రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం కూడా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది, మనకి నోటికి హితవుగా కూడా ఉంటుందండి. చక్కగా వేడన్నంలో నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ముద్ద తినాల్సిన వాళ్ళం ఇంకో నాలుగు ముద్దలు ఎక్కువే తింటామండి. ఇదిగో ఈ మధ్య నా గొంతు బాగాలేదు, జలుబు చేసింది అన్నాను కదా, నేనైతే ఇట్లాంటి పచ్చళ్ళు ఇవే తింటున్నాను. లేకపోతే అస్సలు తినబుద్ధి కావట్లేదు. ఈ జలుబుకో ఎందుకో నోరు బాగాలేక తినబుద్ధి కావడం లేదు. ఇదండి ఈరోజు నేను షేర్ చేస్తున్న రెసిపీని. అయితే ఇంతకుముందు కూడా మీకు షేర్ చేశాను, అది అచ్చంగా పొట్టుతో చేసుకోవచ్చని అలా చేసి చూపించాను కదా. ఇది మాత్రం ఫుల్ కాయ వేసేసా అండి. గుర్తుంచుకోండి, ఫుల్ కాయ వేసేటప్పుడు అసలు పొట్టు తీయక్కర్లేదు, ఆ గట్టిగా ఉన్న ఈనెల్ లాంటివి తీస్తే చాలండి. ఆరోగ్యానికి మంచిది, టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుస్తాను.